వేదిక నిర్మించినటువంటి పెద్దలకు, ముఖ్యంగా మన మన యొక్క పాకల పల్లిపాలెం గ్రామానికి ఫిష్ ల్యాండింగ్ ఇచ్చేటటువంటి ఆ యొక్క భృతి ఏదైతే ఉన్నదో పదివేల రూపాయలని ఇరవై వేల రూపాయలు పెంచుతూ
వచ్చేసి మూడు వందల యాభై ఐదు మంది, మొత్తం కలిపి సింగరాయకొండ మండలంలో పద్నాలుగు వందల మందికి ఈ యొక్క లబ్ధి అందించబడుతుంది. ఇప్పుడు గ్రామం నుంచి పాకల గ్రామం నుంచి మాట్లాడటానికి సుబ్బారావు.
ప్రధాన కారకులైనటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి.
దీనికి అందరికీ మీ కరతాళ ధ్వనులతోటి హర్షేతరీకాలు. అలాగే మన స్వామి గారి నాయకత్వం వర్ధిల్లాలి, స్వామి గారి నాయకత్వం వర్ధిల్లాలి, స్వామి గారి నాయకత్వం.
మత్స్యకార కుటుంబాల్లో చాలా సంతోషమైన రోజులు ఇవి. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఆ కుటుంబాలకు ఎప్పుడూ కూడా తెలుగుదేశం ప్రభుత్వం, ఈ రోజు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అండగా ఉంది. నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు కూడా వేట నిషేధ సమయంలో చూస్తే ముప్పై ఒక్క కేజీలు బియ్యం ఇచ్చేటువంటి వాళ్ళు. ఆ పరిస్థితుల నుంచి రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు వేట నిషేధ పర సమయంలో లీన్ పీరియడ్కి నాలుగు వేల రూపాయలు మత్స్యకార భృతిని ఇవ్వడం కూడా జరిగింది. అది చరిత్రలో పెద్ద మొత్తం. ఆ తర్వాత బోట్లలో ఎవరైనా సముద్రానికి వేటపోయి చనిపోతే ఎవరు కూడా వాళ్ళకి చనిపోయే మృతదేహం తిరిగి వచ్చేంత వరకు కూడా ఎటువంటి లబ్ధి వచ్చేది కాదు. అటువంటి పరిస్థితుల్లో చంద్రన్న బీమాని ప్రమాదం కింద పరిగణించి చంద్రన్న బీమా వర్తింపజేసి ఆ కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహకారం కూడా వేటకెళ్ళి చనిపోయినటువంటి కుటుంబాలకు వచ్చి ఆదుకున్నది కూడా ఆ రోజునటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయాన్ని నేను మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఒకసారి బోటు ప్రమాదానికి గురైనప్పుడు ఆ బోట్ రిపేర్లకు కానీ రీప్లేస్మెంట్కి కానీ పద్నాలుగు పంతొమ్మిదిలో ఇచ్చాం. తర్వాత ప్రభుత్వంలో అవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోయినాయి.
అదేవిధంగా మత్స్యకారుల కుటుంబాలకి ప్రత్యేకంగా విద్య కోసం రెండు వేల పద్దెనిమిదిలో సింగరాయకొండలో మహాత్మా జ్యోతిరావు పూలే ఫిషర్మెన్ మహిళా బాలికల యొక్క రిజిస్టర్ స్కూల్ తీసుకొచ్చాం. ఊళ్ళపాలెంలో స్థలం కేటాయిస్తే గత ప్రభుత్వాలు ఆ స్థలాన్ని ఇళ్ళకన్నారు, ఇల్లు కట్టుకోలేదు. స్కూల్ మాత్రం ఇప్పుడు కూడా ఆ రోజు టంగుటూరులో తాత్కాలిక పెడితే ఇంకా ఇరుగదులు నడుస్తూ ఉంది. దానికోసం ఇప్పుడు పాత సింగరాయకొండ కట్టింగ్ దగ్గర ఆరు ఎకరాలు ఏడు ఎకరాలు ఆరు ఎకరాలు స్థలం కేటాయించే పాత హైవే పక్కనే కేటాయించే పిల్లలకి ఊరు మధ్యలో ఉండే విధంగా స్థలాన్ని మన గౌరవ కలెక్టర్ గారు కేటాయించడం కూడా జరిగిందంటే ఈ అభివృద్ధికి ఆ రోజు స్కూల్ కేటాయిస్తే మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మనం సైట్ కేటాయిస్తున్నాం అనేది ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. ఇంకో విషయం తీసుకుంటే ఇందాక శేఖర్ గారు చెప్పారు, ఈ ప్రాంత అభివృద్ధి మా పెద్ద ఆయన దామచర్ల ఆయన గారు రెండు సార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు బకింగ్హామ్ కెనాల్ మీద బ్రిడ్జ్, ఇప్పుడే కలెక్టర్ గారు కూడా చెప్పాను, అది మనం రిసీవ్ చేసుకున్నది బకింగ్హామ్ కెనాల్ మీద బ్రిడ్జ్ అండి. ఆ బ్రిడ్జిని ఆ రోజు పెద్ద ఆయన దామచర్ల ఆయన గారు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే నిర్మాణం చేశాం. దాంతోపాటుగా ఒక్కసారిగా ఫిషర్మెన్ కమ్యూనిటీకి హౌసెస్ కూడా మన ప్రభుత్వం ఆర్థికంగా హౌసింగ్ కూడా భారీ ఎత్తున పెద్ద ఆయన ఆ రోజు ఉన్నప్పుడు ఇవ్వడం కూడా జరిగింది. ఇరవై నాలుగు అవుట్ బోర్డ్ మోటార్ ఒక్కసారి ముప్పై ఎనిమిది అవుట్ బోర్డ్ మోటార్స్ పూర్తి సబ్సిడీ తోటి అందించింది కూడా రాష్ట్రం మొత్తంలో కూడా మన పాకల ప్రాంతంలోనే ఆ రోజున చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇవ్వడం జరిగింది. అంటే ఫిషర్మెన్స్ పట్ల తెలుగుదేశం ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధిని ఇది తెలియజేస్తుంది ఆ రోజున కానీ ఇప్పుడు కానీ. తర్వాత పోయినసారి పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మూడు సైక్లోన్ షెల్టర్స్ నిర్మాణం కూడా మనం చేయడం జరిగిందనే విషయం తెలియజేస్తున్నాం. ఈ రోజున రాయవారిపాలెం దగ్గర పాలేరు మీద మనం రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిదిలో శాంక్షన్ చేసిన బ్రిడ్జి కూడా మనం పూర్తి చేయడం జరిగింది. ఆ రోజున పద్నాలుగు కోట్ల రూపాయలతో ఆ బ్రిడ్జిని మనం నిర్మాణం చేయడం జరిగింది. ఇప్పుడు టంగుటూరు నుంచి పాకలకి ఐదున్నర కోట్ల రూపాయలతో తార్ రోడ్డు కూడా మంజూరు చేయించాం. అది కూడా రాబోయే కొద్ది నెలల్లో ఆ రోడ్డు చేస్తే మీకు పనులకు వెళ్ళడానికి కానీ వేటకు వెళ్ళే వాళ్ళకి కానీ ఉపయుక్తంగా ఉంటుంది అటు రావడానికి అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నాం. అదేవిధంగా రైల్వే ఓవర్ బ్రిడ్జ్ అడిగారు. దాని విషయంలో మన ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు విశేషంగా కృషి చేస్తున్నారు. అది కూడా పూర్తి మంజూరులు పూర్తి స్థాయిలో కావచ్చాయి. వచ్చే సంవత్సరంలో ఆ పనులు కూడా మొదలు పెట్టే విధంగా మనం చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం. ఇంకపోతే మనం ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్న ప్రమాదాలు జరిగినాయి, కొన్ని మృతులు జరిగాయి. కలెక్టర్ గారే సూచనలతో అక్కడ సెక్యూరిటీ భవనం నిర్మించాలని చెప్పేసి ఈ రోజున అది రెండు స్టైల్లో మన పోలీసులు, మెరైన్ పోలీసులు, మన లా అండ్ ఆర్డర్ సివిల్ పోలీసులు, అదే కూడా వర్షం వచ్చినప్పటికి కూడా లోపలే ఉండి రక్షించాలనే ఉద్దేశంతో మనం పదిహేను లక్షల రూపాయలతో భవన నిర్మాణం కూడా బీచ్లో చేయడం జరుగుతూ ఉంది. ఇంకోటి మనం ఇక్కడ బీచ్ ఎక్స్టెన్షన్కి ఇప్పుడు వచ్చిన రోడ్లో కూడా వచ్చిన దానికి, అదేవిధంగా చెల్లెంపాలెంలోను పాకల ఊళ్ళపాలెంలో కూడా బీచ్ అభివృద్ధికి గౌరవ కలెక్టర్ గారు నిధులు మంజూరు చేయడం మన ఈ ప్రాంతంలో అభివృద్ధి చేసుకోవడం జరిగింది. పోతయ్య గారి పాలెంలో కూడా ఈ డిమాండ్ ఉంది. ఈ రేపు వచ్చే నెలల్లో, వచ్చే రెండు మూడు నెలల్లో పోతయ్య గారి పాలెంలో కూడా ఆ బీచ్ రోడ్ల రోడ్డు కూడా ఏర్పాటు చేస్తారని చెప్పేసి నేను ఇక్కడ ఉన్నటువంటి కాపులు కూడా నేను తెలియజేస్తాను. ఇదే విధంగా లో వోల్టేజ్ ఉన్నప్పుడు పట్టపాలెంలో ట్రాన్స్ఫార్మర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనం పద్నాలుగు పంతొమ్మిదిలో మొట్టమొదటి ఎన్టీఆర్ సుజలా ప్లాంట్ రాష్ట్ర మన నియోజకవర్గం మొత్తంలో కూడా పాకల పల్లెపాలెంలోనే ఏర్పాటు చేసి ప్రారంభించుకున్నాం. ఎన్నికల ముందు చెప్పిన విధంగా రెండు ఎస్సీ కాలనీలో రెండు ఆర్ఓ ప్లాంట్లు కూడా మన అంబేద్కర్ పత్ర రోజున మనం ప్రారంభించుకోవడం కూడా ముందు రోజునే ప్రారంభించుకోవడం కూడా జరిగింది చెప్పిన మాట ప్రకారం. అది ఎస్సీ కాలనీలో అరుంధతి వార్డులో కమ్యూనిటీ హాల్ అడిగారు. రాబో మహిళలు మేము మీటింగ్లు పెట్టుకోవడానికి అంబేద్కర్ నగర్లో పెట్టేందుకు మాకు కూడా ప్రత్యేకంగా మహిళల కోసం ఒక కమ్యూనిటీ హాల్ అడిగారు. అది కూడా వీలైనంత తొందరలో రాబోయే రెండు మూడు నెలల్లోనే అది కూడా మంజూరు చేసి నిర్మిస్తారని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఇక్కడ ఈ సందర్భంగా మత్స్యకార కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఫిషింగ్ డ్రైయింగ్ ప్లాట్ఫామ్స్ కూడా పద్నాలుగు పంతొమ్మిదిలో కట్టడం జరిగింది. ఇక్కడే కాదు, ఉల్లపాలెం ప్రాంతాలు కడితే కొన్ని చోట్ల వాటిని అన్యాక్రాంతం చేశారు. చంద్రన్న సంత పేరుతో వాళ్ళు మార్కెటింగ్ చేసుకోవడానికి మనం ఇక్కడ కూడా నిర్మాణం చేశాం. టంగుటూరులో సింగరాయకొండలో ఫిష్ మార్కెట్ కూడా నిర్మాణం చేశాం. అది కూడా చేస్తే ఆ తర్వాత వచ్చిన వాళ్ళు రంగులు మార్చుకొని పేర్లు పెట్టుకున్నారు తప్పితే అదనంగా సౌకర్యాలు ఇచ్చే పరిస్థితులు లేవు. ఇప్పుడు అవి కూడా రెనోవేట్ చేసి పూర్తి స్థాయిలో వారికి అవసరమైనటువంటి టాయిలెట్స్ సహా మిగిలిన సౌకర్యాలు కూడా కల్పించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మార్కెటింగ్ కూడా అవసరం అనే విషయాన్ని తెలియజేస్తున్నాం. ఈరోజు ఆక్వా సాగులో ఉన్నటువంటి వాళ్ళ కోసం కరెంటు కూడా ఒకటి రూపాయి యాభై పైసలకే ఇస్తూ మన ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ విధంగా సబ్సిడీలు ఇస్తూ మత్స్య సంపదని పెంచే విధంగా, మత్స్యకారులకి అవకాశాలు ఇచ్చే విధంగా మన ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. ఇంకో విషయం ఏంటంటే యాభై సంవత్సరాలకే మత్స్యకారులకి, ఎందుకంటే వేటకెళ్ళి ఆ ఉప్పుగాల్లో పోయి వలలు లాగి వెన్ను వంగిపోతుందని చెప్పి యాభై సంవత్సరాలకే మత్స్యకారులకి పెన్షన్లు ఇచ్చినటువంటిది కూడా మన ప్రభుత్వం అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. అది ఈరోజు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. ఇంకో విషయం, చాలా కారణాలు పెట్టేసి మత్స్యకారులకి ఇబ్బందులు పెట్టారు, పెన్షన్లు కూడా తొలగింపులు చేశారు. ఆ రోజున ఇందా మన వాళ్ళు చెప్పారు డెబ్బై ఐదు శాతం తొంభై శాతం సబ్సిడీ కూడా తొంభై శాతం సబ్సిడీ కూడా మోపెడ్లు, అదేవిధంగా ట్రక్ ఆటోలు మనం ఈ మెటీరియల్ తీసుకోవడానికి ఇవ్వడం కూడా జరిగింది. దాంతోపాటుగా నెట్లు కూడా మనం సబ్సిడీ ఇవ్వడం జరిగింది అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాం. పూర్తిగా నేను కూడా ఆ రోజు మనం చెల్లెంపాలెంలో డిస్ట్రిక్ట్ పెద్దదిగా మనం వలలు అవన్నీ కూడా పంపిణీ చేయడం జరిగింది. ఒకసారి మోపేడ్లు, వలలు కూడా పంపిణీ, ఐస్ బాక్సులు కూడా, ఇవన్నీ కూడా మత్స్య అంటే సముద్రాన్ని నమ్ముకొని వాళ్ళు అదే జీవనోపాధిగా పెట్టుకున్నటువంటి పరిస్థితుల్లో వారికి అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన, ఆశయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ.
కూడా తెలుసు, ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీన మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీకాకుళం జిల్లాలో మత్స్యకారుల సేవలు అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దాని కింద వేట నిషేధ కాల వృద్ధి పంపిణీ కార్యక్రమం మన రాష్ట్రంలోనే దాదాపు ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల నూట డెబ్బై ఎనిమిది లబ్ధిదారుల్ని గుర్తించి వారికి దాదాపు రెండు వందల యాభై ఎనిమిది కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు వారు ఖాతాకే నేరుగా జమ చేయడం జరిగింది. మన జిల్లాలో చూస్తే దాదాపు ఐదు వందల ఐదు వేల ఐదు వేల ఐదు వందల ఒకటి లబ్ధిదారుని గుర్తించి వారికి దాదాపు పదకొండు కోట్ల ఇరవై వేల రూపాయలు వారి ఖాతాకే జమ చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ మన కొండేపి కాన్స్టిట్యున్సీలో ముఖ్యంగా సింగరాయకొండ ఈ మండలంలో చూస్తే దాదాపు ఒక వెయ్యి పది నాలుగు వందల అరవై ఐదు మందికి దాదాపు రెండు కోట్ల తొమ్మిది తొంభై మూడు కో లక్షల రూపాయలు జమ చేయడం జరిగింది. సో ఇది కూడా లాస్ట్ టైం కంటే ఇప్పుడు ముందు పదివేలు ఇచ్చేవారు, ఇప్పుడు ఇరవై వేలుగా అందరూ మత్స్యకారుల వారు అడిగిన వారు అడిగిన ప్రకారం ఇరవై వేలు వారందరికీ కూడా ఇవ్వడం జరుగుతున్నది. సో మీ అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ప్రోగ్రాం మన జిల్లాలో కూడా సాటర్డే రోజునే జిల్లా స్థాయి ప్రోగ్రాం పెట్టి అందరికి కూడా మెగా చెక్ పంపిణీ చేయడం జరిగింది. ఈ రోజు ఇక్కడ ఈ పాకల బీచ్ దగ్గర ఈ విలేజ్లో ఈ ప్రోగ్రాంలో మీ అందరినీ కూడా కలవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ మనము పాకల మీద ఫోకస్ చేస్తున్నాము. దాదాపు ఒక ఒక్క కోట్ల పది లక్షల వరకు ఇక్కడే వివిధ డెవలప్మెంట్ వర్క్స్ చేస్తున్నాము. ఈ రోజు కూడా ఒక రెండు సీసీ రోడ్స్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ సెక్యూరిటీ కోసం ఇక్కడ ఎక్కువ మంది టూరిస్ట్ వస్తున్నారు, ఎక్కువ మంది ఇక్కడ బీచ్కి వస్తున్నారు, దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ వస్తున్నారు. బట్ దానికి కావాల్సిన సదుపాయాలు ఇక్కడ లేదు అని ముందే చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఒక లిస్ట్ అయితే తయారు చేసుకున్నాము. ఈ పాకల బీచ్ని ఒక మంచి బీచ్గా, ఒక టూరిస్ట్ స్పాట్గా డెవలప్మెంట్ చేయాలి అనే ప్రతిపాదన కూడా ఉంది. మన గవర్నమెంట్కు కూడా పంపడం జరిగింది. ఆ ప్రకారం ఇప్పుడు వివిధ ఆల్రెడీ డెవలప్మెంటల్ వర్క్స్ ఇక్కడ జరుగుతున్నాయి. ఇంకా కూడా ఇక్కడ ఎక్కువ పాకల బీచ్ని ఒక మంచి టూరిస్ట్ స్పాట్గా డెవలప్మెంట్ చేయడానికి కంటిన్యూస్గా జిల్లా యంత్రాంగం తరపున, అదేవిధంగా రాష్ట్ర గవర్నమెంట్ నుంచి కూడా దాని మీద ఎక్కువ ఫోకస్ ఉంది. దానికి మన గౌరవ మంత్రి గారు కూడా దీనిపైన ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. అదేవిధంగా మనకు ఇప్పుడు స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకున్నాము. దాంట్లో భాగంగా ఎక్కువ మన జిల్లాలో దాదాపు ఫిఫ్టీ కిలోమీటర్స్ కోస్ట్ లైన్ ఉన్నాయి. సో ఇప్పుడు చూస్తే మనకు ఇన్లాండ్ ఫిషరీస్, అదేవిధంగా మెరైన్ ఫిషరీస్. సో ఇన్లా మెరైన్ అయితే మనకు ఏదైతే సముద్రానికి వెళ్ళి అక్కడ వేట చేసి తీసుకువస్తున్న రిసోర్సెస్, అది చూస్తే మనకు దాని నుంచి వస్తున్న ఆదాయ ఆదాయం ఇన్లాండ్ ఫిషరీస్ నుంచి వస్తున్న ఆదాయం కంటే తక్కువ ఉన్నాయి. అంటే మనకు మెరైన్ ఫిషరీస్ ఈ సెక్టార్ని డెవలప్ చేయడానికి ఎక్కువ ఆస్కారం ఉంది కాబట్టి దాని మీద ఎక్కువ ఇక్కడ ఉన్న మత్స్యకారులకు వారికి ఉన్న సమస్యలు గుర్తించి దాంటిని సరి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఆ క్రమంలో చూస్తే ఇక్కడ ఎక్కువ స్టార్టింగ్లో మీటింగ్ పెడుతున్నప్పుడు తమిళనాడు నుంచి ఇక్కడ బోట్స్ వచ్చి ఇక్కడ సోనా బోట్స్ వచ్చి ఇక్కడ ప్రాబ్లం ఉంది అని చెప్పడం జరిగింది. అది కూడా వెంటనే మనము ఇక్కడ ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాము. అదే విధంగా గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. దానిపైన కూడా తమిళనాడు గవర్నమెంట్తో మాట్లాడి ఈ ప్రాబ్లంని సాల్వ్ చేయడానికి మన గవర్నమెంట్ నుంచి కూడా ఎఫర్ట్స్ తీసుకుంటున్నారు. అదేవిధంగా ఇంకా మన జిల్లాలో మత్స్యకార కోసం వివిధ కార్యక్రమం మన గవర్నమెంట్ నుంచి చేయడం జరుగుతున్నది. వాటి అన్నింటినీ కూడా మీరు ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుంటూ మన జిల్లాలో ఫిషరీస్ సెక్టార్లో ఎక్కువ ఒక fifteen percentage growth every year ఉండాలని స్వర్ణ ఆంధ్రాలో భాగంగా ఇప్పుడు మనము యాక్షన్ ప్లాన్ తయారు చేసుకున్నాము. అదేవిధంగా మండల్ యాక్షన్ ప్లాన్ అని తయారు చేసి ఉన్నాము, డిస్ట్రిక్ట్ యాక్షన్ ప్లాన్ అని తయారు చేసి ఉన్నాము. ఇప్పుడు కొత్తగా కాన్స్టిట్యున్సీ యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేస్తున్నాము. ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీని కూడా డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో ఆ క్రమంలో చూస్తే ఇక్కడ కొండేపి కాన్స్టిట్యున్సీలో ఉన్న సింగరాయకొండ ఈ ఏరియాలో ఎక్కువ మనకు ఫిషరీస్ని డెవలప్ చేయడానికి, అదేవిధంగా టూరిస్ట్ టూరిజంని డెవలప్ చేయడానికి ఆస్కారం ఉంది కాబట్టి దాని మేరకు రాబోయే రోజుల ప్రయత్నాలు ఉంది అని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ.